అమ్మ గంట నుంచి రెండు గంటల నుంచి ఉన్నారు అందరూ అందరూ మీలాంటి వాళ్ళే. అదండి, అలా అవ్వదు, మీరు లైన్లోకి వెళ్ళిపోండి. ఓయ్ అమ్మ, వెళ్ళండి, ఏమండి ఎవరు మధ్యలో దూరకండి, అలా పంపండి.
అమ్మవారికి అభిషేకం జరుగుతుంది.
అమ్మా, మార్చి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖున అమ్మవారి వార్షికోత్సవం అందరూ గుర్తుపెట్టుకోండి.
ఆ గేట్లు ఉపయోగకుండా భక్తులందరూ కూడా వాళ్ళకి అభిషేకం జరిపించేసి అలంకరణ చేసుకుని అలంకరణ తర్వాత చేసి భక్తులందరూ దర్శనం చేసుకుని భక్తులందరూ కూడా కొంచెం పక్కకు ఉండాలండి.
మార్చి పద్దెనిమిది పంతొమ్మిది వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా మొదటి పుట్టినరోజు మొదటి పుట్టినరోజు
ఒకవేళ మళ్ళీ చూడాలనుకున్నా మళ్ళీ పూలలు వేసేస్తే మళ్ళీ దర్శనం అయిపోతుంది.
అలంకారం కావాలంటే కొంచెం ఆగాల, మామూలు మీరు మీరు చేసుకోవచ్చు.
రెండు రకాలు కూడా మీరు చూడొచ్చు.
ఓకే సరే.
ఈ రోజు మేము అలాగే మళ్ళీ పదిహేను రోజుల వరకు కూడా అభిషేకాలు ఉన్నాయండి. ఈ రోజు అభిషేకం చేస్తూ అలంకరణ కూడా రోజు ఇస్తూ ఉంటాము.
ఈ రోజు ఈ రోజు అభిషేకం పంచమి పంచమికి అభిషేకం ఉంటుంది, ఇలాగే ఉంటుంది.
దయచేసి భక్తులందరూ కూడా పంపించాలండి. అమ్మవారు ఏ రోజు కార్యక్రమం అంటే మార్చి పద్దెనిమిదిన అమ్మవారు వార్షికోత్సవం, మొదటి వార్షికోత్సవం.
సేవ చేయాలి. సేవ చేస్తే అమ్మవారు చేరిస్తాం. తర్వాత వార్షికోత్సవం మొదటిది చెప్తున్నారు చూడండి, మైక్లో చెప్తున్నారు వినండి.
దయచేసి భక్తులందరూ కూడా పంపించాలి.
ఇల్లు కట్టుకున్నాను బాబు దర్శనం
లోపల ఎక్కడ అభిషేక పంచామృతాలు ఇచ్చుకోండి. ఆ పంచామృతాలు తీసుకుని అభిషేకం అయిపోతుంది, త్వరగా వెళ్ళండి.
అలాగే ఈ రోజు పదకొండు మండలంతో కూడా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుందంటే భక్తులందరికీ కూడా
వెళ్ళొచ్చండి. అమ్మా ఇచ్చేయండి అభిషేకం. అభిషేకం అభిషేకం సంబంధించి ఎవరి దగ్గర ఉంటే ఇచ్చేయండి అమ్మా, ఇచ్చేస్తే పంపించేస్తాను.
ఆ గేట్ దగ్గరికి వెళ్తే తీసుకుంటారండి.
అమ్మ ఇచ్చేయండి అందరు, ఒకరు ఒక రెండు ఇచ్చేయండి అందరు. అలా అక్కడ గోడ దగ్గర ఎవరో ఒకరు ఇచ్చేయండి.
ఇవాళ నుంచి ఇవాళ మధ్యాహ్నం నుంచి వచ్చేయమంటారని అయితే
అభిషేకం అయిపోతుంది కదా, ఎవరి దగ్గర ఉంటే తెచ్చి ఇచ్చేయండి, పక్కకి ఇచ్చేయండి ఎవరొకరు.
ఎన్ని గంటలకు రమ్మంటారండి?
ఇప్పుడు అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ ఉంటుందమ్మా అమ్మవారిది. పువ్వులదండ పర్లేదమ్మా, పువ్వులదండ అలంకరణ అయిన తర్వాతనే వేస్తారు. అభిషేకం ఇష్టుంటే మాత్రం పంపించేయండి, అభిషేకం అయిపోతుంది కదా.
అంటే అంటే ఎవరన్నా సరే చేస్తున్నాను
అభిషేకం అయిపోయిన తర్వాత అలంకరణ అలంకరణ అవుతుంది.
చూడండి అంటే భక్తులు వచ్చేస్తే అభిషేకం జరుగుతుంది. అభిషేకం చూడాలనుకున్న భక్తులందరూ కూడా వచ్చేయాలండి. లోపలికి క్యూ ద్వారా వచ్చేయాలి. అలాగే అలంకరణ తర్వాత అమ్మవారిని దర్శించుకున్న ఉన్న భక్తులందరూ కూడా కొంచెం అభిషేకం చేసే భక్తులకి కొంచెం సైడ్ ఇవ్వాల్సిందిగా, దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
తర్వాత అమ్మవారిది అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది.
మీ అందరూ కూడా అందరూ భక్తులు ఒకరికొకరు సహకరించుకుని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ రోజు పదకొండు గంటల నుంచి కూడా మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుందండి. భక్తులందరూ కూడా గమనించి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు పదకొండు గంటల నుంచి కూడా అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. శ్రీమాత్రే నమః. జయవారాహి, జయ జయవారాహి.
ఓకే, పెట్టాను కదా, అందరికీ ఇచ్చాను. సరే, మీ అందరికీ అమ్మవారి అనుగ్రహ ప్రాప్తి రస్తు. పెట్టాను కదమ్మా.
అలాగే అమ్మవారి దర్శనం చేసుకున్న భక్తులందరూ కూడా లోపల అన్నప్రసాద కార్యక్రమం ద్వారా కొంచెం వర్క్ జరుగుతుందండి. సేవా కార్యక్రమం జరుగుతుంది.
వారాహిపీఠం పెట్టి వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా మన ఇప్పుడు వారాహి అమ్మవారి పుట్టినరోజు ఉంది. మార్చి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో అమ్మవారి పుట్టినరోజు. మీ అందరు కూడా ఆహ్వానితుల భక్తులందరికీ ఇదే ఆహ్వానం. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ప్రేమను పొందండి. హోమాలు అలాగే
ఈవిడే
అన్నీ ఉంటాయమ్మా, మొత్తం హోమాలు, పూజలు, అలాగే మళ్ళీ ఊరేగింపు కూడా ఉంటది. అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారి ఊరేగింపులో పాల్గొని ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళకి అమ్మవారి చీర కూడా ఇస్తామన్నమాట. సేవ చేస్తే ముఖ్యంగా మీరందరూ మీ ఫ్యామిలీ అందరికీ, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి, అలాగే రిలేటివ్స్ కి అందరికీ కూడా షేర్ చేయండి.
నుంచుంటది.
అలాగే మన వారాహి పీఠంలో భోజనం ఆ చాలా మంది కోరికలు నెరవేరిన తర్వాత అమ్మవారివి భోజనాలు పెడుతున్నారండి. మన వారాహి పీఠంలోనే పెట్టాలని అయితే ఏం లేదు. మీకు ఎవరికైనా సరే కోరికలు నెరవేరితే గనక మీ సరౌండింగ్స్ లో ఎవరి ఎక్కడైనా పెట్టండి. అమ్మవారి ఫోటో పెడితే చాలు మాకు అక్కడ. I mean ఇప్పుడు ఏదైనా వృద్ధాశ్రమాలు కానీ అనాథ శరణాలయాలు కానీ ఇలాంటి చోట్ల కూడా మీరు అమ్మ అమ్మవారి పేరు చెప్పి అన్నదానం చేస్తే వారాహి అమ్మవారి చీర ఇస్తామండి మేము. ఇక్కడ మన పీఠంలోనే పెట్టాలని అయితే రూల్ కూడా లేదు. అన్నదానం, అన్నప్రసాద కార్యక్రమం ఇది అందరికీ కూడా షేర్ చేయండి మీరు. ఇక్కడైతే మాత్రము ఒకటి గుర్తు పెట్టుకోండి అమ్మా, ఎవరిని ఏది ఆశించి అయితే చేయట్లేదు. అమ్మవారు వచ్చారు, అమ్మవారికి అమ్మవారిగా వచ్చారనమాట.
ఒక నిమిషం ఉండండి, మాట్లాడాలి.
ఆ మనం టికెట్సే పెట్టమని వేలాది మంది చెప్పారు, మాకు ఎంతో మంది చెప్పారు. మీరు టికెట్స్ కూడా పెట్టట్లేదు అంటే అర్థం చేసుకోండి.
కొంచెం లైన్ లో ఉండండి అమ్మ, లైన్ కదులుతుంది కదా.
హార్ట్ ఆపరేషన్ జరిగింది వన్ ఇయర్ నుంచి ఆ రోజు ఈవినింగే వచ్చి డాక్టర్ ఫోన్ చేసి అడ్మిట్ అవ్వండమ్మా, ఆపరేషన్ చేస్తున్నారు, ఆపరేషన్ సక్సెస్
చేశారు చూడండి అమ్మా. అమ్మ దన్నం ఈ పాపకి నేను లైన్ లో వెళ్తుంటే ఆగి మరీ చెప్తున్నారు.
విజయవాడ నుంచి వచ్చాను.
ఈ పాపకి ఆపరేషన్ హార్ట్ ఆపరేషన్ చేయనన్నారంట స్టార్టింగ్ లో.
హార్ట్ ఆపరేషన్
తర్వాత మన గ్యారంటీ కూడా ఇవ్వలేదట అమ్మాయి బ్రతుకుతుందని.
గ్యారంటీ
అయితే వీళ్ళు మన అమ్మవారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకున్నారట. మీరు అందరూ చూస్తున్నారు లైవ్ లో, ఈవిడే చెప్తున్నారు. దండం పెట్టుకుని వెళ్ళిన తర్వాత వెంటనే ఆరు
ఆ రోజే వెంటనే డాక్టర్స్ నుంచి ఫోన్ వచ్చింది ఇంటికి వెళ్ళంగానే.
గుమ్మంలో కడిగెట్టగానే గుమ్మంలో కడిగెట్టగానే చూడండి అమ్మవారి మహిమలు ఎంత స్వచ్ఛమైన తల్లో ఒకసారి ఒళ్ళు జలదరిస్తుంది, అసలు పులకరిస్తుంది ఇవి చెప్తుంటే నాకు కూడా.
వన్ మంత్ అయింది ఆపరేషన్ అయ్యి. పాప కూడా చాలా యాక్టివ్ గా ఉంది.
పాప కూడా
ఆ నెక్స్ట్ డేనే లెగిసిపోయింది ఈ పాపే. ఆ నెక్స్ట్ డేనే లెగిసి కూర్చుంది హాస్పిటల్లో. అసలు నైన్టీ ఫైవ్ పర్సెంట్ గ్యారంటీ లేదు అని అన్నారు. ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని ఆ రోజు ఈవినింగ్ ఇంటికి వెళ్ళి కూర్చున్నాము, ఫోన్ వచ్చింది డాక్టర్స్ నుంచి, కంపల్సరీ అడ్మిట్ అవ్వండి, ఆపరేషన్ చేసేస్తాం అన్నారు. అమ్మవారు మొక్కు తీర్చుకోవడానికి.
అమ్మవారి మొక్కు తీర్చుకోవడానికి వచ్చారు. చాలా సంతోషం నాకైతే.
ఇందాక నుంచి మీతో అక్కడ మాట్లాడడానికి
నిజంగా నేను నేను ఎంత పుణ్యం చేసుకున్నానంటే ఈ రోజు నేను పెట్టిన వారాహి అమ్మ దయ వలన వేల కుటుంబాలు బాగుపడుతున్నాయి. ఇలాంటి పిల్లలు ఆ ఎంతో మంది ఆ బ్రతుకుతున్నారు అంటే అది నిజంగా నన్ను ఎంచుకుంది, మా కుటుంబాన్ని ఎంచుకుంది, మా బ్రదర్ గాని నన్ను గాని ఎంచుకుంది అంటే మాది పూర్వజన్మ సుకృతం అండి. ఇలాంటి వాళ్ళందరూ బ్రతుకుతున్నారు అంటే అది నాకు చాలా సంతోషం అండి. నాకు మాటల్లో చెప్పలేను ఆనందం. నిజంగా. లేదు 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 లేదమ్మా, లేదు. చాలు, చాలు.
మా బాబుని కూడా ఒకసారి ఎత్తుకోండి, మా అక్కాల అబ్బాయి, మా అక్కాల అబ్బాయి.
వీడా
మేము విజయవాడ నుంచి వచ్చాము.
ఎన్నో కుటుంబాలు కష్టాలు తీరుతున్నాయి. ఎన్నో కుటుంబాలకి ఆ ఇప్పుడు సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, వివాహం కాని వాళ్ళు వివాహం జరుగుతున్నాయి. అలాగే ఇంకా ల్యాండ్ ఇష్యూస్ అయితే ఎన్నో క్లియర్ అవుతున్నాయి. కొన్ని వేల కుటుంబాలు బాగుపడ్డాయి. ఇంకా జాబ్స్ అయితే ఎంత మందికి వచ్చిందో లెక్కే లేదు. ఆ ఇంతలాగా అమ్మవారు చేస్తున్నారు అంటే ఆమె మహిమలు మామూలు కాదు. ఆమె స్వచ్ఛమైన తల్లి. అలాగే ఆవిడ ఇక్కడ లోక కళ్యాణం కోసం వెలవాలి అనుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అందరూ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ లోక కళ్యాణం కోసం ఆమె వెలిసారు అంతే. మమ్మల్ని ఎంచుకున్నారు అంటే పూర్వ జన్మలో నేను ఏదో గట్టిగా ఆమె సేవ గాని పూజ గాని చేసి ఉంటానని అయితే నేను భావిస్తున్నానండి. నిజంగా నేను చాలా ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను. మీ అందరు ఇలాగా కోరికలు నెరవేరడం మామూలు పుణ్యం కాదు నాకు. మాది పద్దెనిమిది ఏడాది వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు రేపు మార్చి పద్దెనిమిది పంతొమ్మిది వస్తే వన్ ఇయర్ అవుతుంది. యాక్చువల్గా మార్చి ముప్పై మనం పెట్టాము. తిథి ప్రకారం మనం చేస్తాం కాబట్టి అమ్మవారిది పద్దెనిమిది పంతొమ్మిదిలో మనం అమ్మవారి పుట్టినరోజు. చాలా అతి తక్కువ సమయంలో అమ్మవారు వరల్డ్ వైజ్ అయిపోయారు ప్రపంచం. ఈ రోజు ఇతర కంట్రీస్ లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ కూడా అమ్మవారికి విపరీతమైన భక్తులు ఉన్నారు అన్నమాట.
ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి.
ఇంగ్లాండ్ కానీ అన్ని మొత్తం అన్ని దేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ కూడా అమ్మవారికి భక్తులు ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. ఆమె చేసుకున్నారంటే ఆమె ఆమె వెనకుండి అన్ని నడిపిస్తున్నారు.
మేమంతా చేసింది.
సరే అమ్మా, మీరు ఇక్కడ అంతా దర్శనం అయిపోయిన తర్వాత మీకు అన్నప్రసాద కార్యక్రమం ఉన్నది, భోంచేసి వెళ్ళండి. అలాగే ఎవరికైనా వాటర్ ప్యాకెట్స్ కావాలంటే మేము అన్ని సప్లై చేస్తాము, ఇంక మళ్ళీ పట్టుకొస్తారండి. సరే అండి, మీ అందరికీ అమ్మవారి అనుగ్రహ ప్రాప్తి ప్రతి ఒక్కరికి కూడా. నమస్తే అమ్మ, నమస్తే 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 నమస్తే. మీ అందరికీ కూడా అమ్మవారు అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
వాటర్ ప్యాకెట్స్ తెచ్చారా మన వాళ్ళు? అమ్మ వాటర్ ప్యాకెట్స్ అందినాయి ఎవరికైనా? ఇంకా లేదా? సరే నేను పంపిస్తాను. అంటే ఇందాక ఫస్ట్ లైన్కి ఇచ్చేసారు, మళ్ళీ పంపిస్తాను.
అమ్మా చెప్పులు వేసుకుని మరీ తింటున్నారు భోజనం. ఇది అమ్మవారి ప్రసాదం.
బిర్యానీ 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 బిర్యానీ.
అమ్మా అన్న అన్నప్రసాదం భక్తులకు విజ్ఞప్తి, మీరు అన్నప్రసాదం అమ్మవారి ప్రసాదం అండి. మీరు చెప్పులు వేసుకుని మరీ భోజనం చేస్తున్నారు, మరి మీరు గమనించాలి అండి. అమ్మవారి ప్రసాదం చెప్పులు.
అమ్మ సైడ్కి ఉండండి మీరు, అమ్మ సైడ్కి ఉండమని చెప్పండి. ఈవిడ సైడ్ ఉండమని.
సత్యశ్రీ వారాహి.
జై వారాహి
లైన్ లో ఫస్ట్ ఉన్నారా మీరు? ఎప్పటి నుంచి
నమః. అమ్మా భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, అమ్మవారిని
మాతాకి శ్రీ వారాహి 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 మాతాకి.
అక్క అక్క లోపల లోపల.